క్యాబిన్ మేట్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టడీ హాల్ అండ్ వర్క్ స్పేస్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని ఏఏజీ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు అనారోగ్య సమస్యలతో ఏఏజీ ఆసుపత్రికి నిన్న రాత్రి అడ్మిట్ అయినటువంటి కొడాలి నాని ఈ రోజు ఉదయం టెస్టు చేసినటువంటి తర్వాత తనకు కొంత అనారోగ్య సమస్యలు మరింతగా ఎక్కువ తోటి గుండెపోటు కూడా రావడంతో కొంత సివియర్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది దీంతో ఏజీ హాస్పిటల్లో వైద్యులు చికిత్సను కొనసాగిస్తున్నారు అయితే ఉన్నటువంటి కొడాలి నానికి నెట్ వరకు కూడా యాక్టివ్ గా ఉన్నటువంటి కొడాలి నాని సడన్ గా ఈ రోజు అనారోగ్య సమస్యలతోనే హాస్పిటల్లో ఉన్నాడని తెలిసినటువంటి ఆయన అభిమానులు వైసీపీ కార్యకర్తలందరూ కూడా ఒకసారిగా షాకు గురవుతున్నారు అదేవిధంగా ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ ఓడిపోయినటువంటి తర్వాత నుంచి కూడా కుడాలి నాని కొత్త పబ్లిక్లో గా ఉంటున్నారు అంటే ఎప్పుడో ఒకసారి కార్యక్రమాలకు మాత్రం వస్తున్నారు గతంలో ఉన్నంత యాక్టివ్ గా అయితే కనిపించట్లేదు అంటే కొంత అనారోగ్య సమస్యలు కూడా ఉన్నటువంటి కారణం చేతనే తను లో ఎక్కువ తిరగడానికి ఆసక్తి చూపించట్లేదంటూ కూడా ఒక సమాచారం తెలుస్తుంది దీనిలో భాగంగానే నిన్న సాయంత్రం కొంత గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు అదేవిధంగా కిడ్నీకి సంబంధించినటువంటి సమస్య కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు ఈ కారణంతోనే నిన్న కొంత స్వల్పంగా అనారోగ్యంగా అనిపించినటువంటి సందర్భంలోనే ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ కి రావడం జరిగింది అయితే ఇక్కడ ఏజీ కి వచ్చినటువంటి తర్వాత గుండెకి సంబంధించినటువంటి సమస్యలు కూడా ఉన్నట్టుగా హాస్పిటల్లో పరీక్షలు చేసినటువంటి తర్వాత వైద్యులు నిర్ధారించినట్టుగా తెలుస్తుంది దీంతో కొడాలి నాని గుండెపోటుకు గురయ్యారన్నటువంటి వార్త బయటకు రావడం జరిగింది అయితే ప్రస్తుతం ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితి అయితే ఏం లేదు కొడాలి నానికి చికిత్స కొనసాగిస్తున్నారు కొంత అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ దానికి సంబంధించిన చికిత్స కొనసాగుతున్నప్పటికీ పరిస్థితి సీరియస్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే లేదు పూర్తిగా కోలుకుంటారు అతి తొందరలేనంటూ కూడా దానికి సంబంధించిన అన్ని రకాల టెస్టులు కానీ వైద్యం కానీ చేస్తున్నామంటూ కూడా వైద్యులు చెప్తున్నారు దానికి సంబంధించిన వార్తలు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే బయటకు వస్తున్నటువంటి సందర్భంలో అభిమానులు రకరకాలుగా వారి యొక్క ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో కొడాల నానిక ఏమైందంటూ కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది ఎందుకంటే దీనికి ఇంకా అధికారికంగా ఎలాంటి స్టేట్మెంట్ గానీ ఎవరు ఇవ్వకపోవడం తోటి రకరకాల కామెంట్స్ పెట్టడానికి కారణాలుగా మారుతున్నాయి కొడాల సంబంధించిన అభిమానులు కానీ మిగతా వారు కానీ ఆ నాని కుటుంబ సభ్యులు కానీ మిగతా వారు ఎవరైనా అధికారికంగా దీనికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇస్తే లేకుంటే డాక్టర్ హెల్త్ బుల్ని విడుదల చేస్తే స్థాయిలో కూడా ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏంటో కూడా గా తెలిసేటువంటి అవకాశం ఉంది బట్ అనఫిషియల్ గా మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే అందరికీ చికిత్స కొనసాగుతుంది ఇన్సెంటివ్ కేర్ లో ప్రస్తుతానికి అయితే చికిత్స కొనసాగుతుంది మరీ భయపడేటువంటి పరిస్థితి అయితే ఏం లేదు బట్ కొంత సీరియస్ గానే ఉంది దానికి సంబంధించిన చికిత్స అయితే కొనసాగుతుంది ఆ తర్వాత క్రమంగా చదువు అవకాశం ఉన్నట్టుగానైతే సమాచారం తెలుస్తుంది సో దీనికి సంబంధించి ఇది తెలుసుకున్నటువంటి ప్రముఖ నేతలందరూ కూడా కొడాలి నాని అనారోగ్య పాలేనని తెలుసుకున్నటువంటి వారి కుటుంబ సభ్యులు కానీ కొంతమంది నేతలు కూడా ఏజీ హాస్పిటల్ వచ్చి ఆయనను పరామర్శించేటువంటి ప్రక్రియను కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది ఇప్పటికే ఏఏజి హాస్పిటల్లో పూర్తిగా ఆయన సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారు ఆయన ఆరోగ్య పరిస్థితిని గురించి కూడా ఆరా తీస్తున్నారు అదేవిధంగా వైసీపీకి నాయకులు కూడా ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి పైన వారు కూడా ఆరా తీస్తున్నారు ఉన్నటువంటి ఏమైంది తనకి సాయంత్రం వరకు కూడా బాగానే ఉన్నారు కదా అనేటువంటి ఒక అంశాన్ని లేవనెత్తుతున్నారు ఈ నేపథ్యంలోనే జాగ్రత్తగా ఉండాలంటూ ఆయనకి ఏం కాకూడదు అంటూ కూడా త్వరగా ఆరోగ్యం కోలుకొని హాస్పిటల్ నుంచి బయటకు రావాలంటూ కూడా ఆకాంక్షిస్తున్నారు ఏదమైనా కూడా ఉన్నటువంటి ఒకసారిగా కొడాలడానికి గుండెపోటు అనేటువంటి అంశం ఒకసారిగా వైరల్ గా మారింది అయితే గుండెపోటు కంటే ముందు ఆయనకు గ్యాస్ట్రిక్ సమస్యలతో హాస్పిటల్ వచ్చినట్టుగా తెలుస్తుంది ఆ సమస్య కారణంగానే వచ్చినటువంటి తర్వాత అది గుండెపోటుగా కూడా నిర్ధారణ అయినట్టుగా చెప్తున్నారు కాబట్టి ఇది మరి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అయితే కాదు హాస్పిటల్లోనే గుండెపోటు వచ్చినట్టు నిర్ధారించారన్నట్టుగా సమాచారం తెలుస్తుంది కాబట్టి దీనికి సంబంధించి అధికారికంగా ఏం చెప్తారు కొడాలి నాని కుటుంబ సభ్యులు కానీ ఆసుపత్రి వర్గాలు కానీ అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఏజీ హాస్పిటల్ వద్ద అయితే నాని మాజీ మంత్రి కొడాలినానికి చికిత్స కొనసాగుతోంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి